గోపీచంద్ గారి ఆక్సిజన్ మూవీ షూటింగ్ జరుపుకున్న లొకేషన్ దగ్గర అయితే ఉన్నాము. మనం అయితే ముందుగా అమ్మవారిని దర్శించుకొని ఆ తర్వాత ఇది కూడా అడవి అన్నమాట. మొత్తం ఈ ప్లేస్ అంతా కూడా కవర్ చేశారు. ఇక్కడ గోపీచంద్ గారు ఆలయం అయితే చాలా బాగుందబ్బా. చాలా మందికి తెలియదు ఈ ఆలయం గురించి. కొంచెం మారుమూల ప్రాంతం కదా ఇది. అంటే అమ్మవారి జాతర జరిగే టైంలో ఇక్కడ చాలా బాగా కట్టారు ఆలయం అయితే. షూటింగ్ చేయడానికి ఎంతకన్నా మంచి place. Hi friends, welcome back to Godavari Chinnodu YouTube channel. ఈరోజైతే మళ్ళీ మీ ముందుకి ఒక మంచి వీడియో అయితే తీసుకొచ్చాను. ఇప్పుడైతే మనం ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లాలోని సింగరాయపాలెం అనే గ్రామానికి వెళ్తున్నాము. మనం ఈ గ్రామానికి వెళ్ళడానికి ప్రధాన కారణం ఏంటంటే ఇక్కడ రెండు వేల పదిహేడులో గోపీచంద్ గారు నటించిన ఆక్సిజన్ మూవీ అయితే షూటింగ్ జరుపుకుంది. అలాగే ఈ మూవీ షూటింగ్ జరుపుకున్న లొకేషన్ అయితే ఇక్కడ గ్రామ దేవతైన శ్రీ మందకొండ మహాలక్ష్మి అమ్మవారి ఆలయం దగ్గర ఈ ఆక్సిజన్ మూవీ అయితే షూటింగ్ చేశారనమాట. ఇక్కడ షూటింగ్ చేసిన సన్నివేశాలన్నీ కూడా ఆక్సిజన్ మూవీలో చాలా చాలా బాగుంటాయి. మూవీ అయితే మనకు మనందరికీ తెలుసు కదా, యావరేజ్గా నిలిచిందనమాట. కానీ ఇక్కడ తీసిన సీన్స్ అయితే చాలా చాలా బాగుంటాయి. అలాగే ఈ గ్రామానికి మనం ఎలా చేరుకోవాలి, ఇక్కడ గ్రామ దేవతైన శ్రీ మందకొండ మహాలక్ష్మి అమ్మవారి జాతర ఎప్పుడు జరుగుతుంది, ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలెన్నో కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. అదేవిధంగా ఈ ఆలయం చుట్టూ ఉన్న ప్రకృతి కూడా చాలా చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు లేట్ చేయకుండా మనం ఆ లొకేషన్కి వెళ్దాం రండి.
ఫ్రెండ్స్, ఈరోజు మనం వెళ్తున్న సింగరంపాలెం అనే గ్రామం రాజమండ్రి పట్టణం నుండి ముప్పై కిలోమీటర్ల దూరంలోను, కాకినాడ పట్టణం నుండి యాభై ఐదు కిలోమీటర్ల దూరంలోను, సమీపంలో ఉన్న గండేపల్లి నుండి ఏడు కిలోమీటర్ల దూరంలోనూ ఉంటుంది ఈ సింగరంపాలెం అనే గ్రామం. రెండు వేల పదిహేడు ఏఎం జ్యోతి కృష్ణ గారి డైరెక్షన్లో గోపీచంద్ గారు, రాశి కన్నా గారు నటించిన ఆక్సిజన్ మూవీ అయితే ఈ విలేజ్లోనే షూటింగ్ జరుపుకుంది. ఈ మూవీ షూటింగ్ జరుపుకున్న లొకేషన్ చూడడానికే మనం అయితే వెళ్తున్నాం. అలాగే ఆక్సిజన్ మూవీ ఈ విలేజ్లో తీయడానికి ప్రధాన కారణం ఇక్కడున్న అచ్చమైన పల్లెటూరి వాతావరణం. అలాగే ఈ గ్రామంలో శ్రీ శ్రీ మందకొండ మహాలక్ష్మి అమ్మవారి జాతర కూడా ప్రతి సంవత్సరం చాలా వైభవంగా చేస్తారట. అందుకే ఆక్సిజన్ మూవీలో జాతరకి సంబంధించిన ఒక యాక్షన్ ఎపిసోడ్ ఈ ఆలయం దగ్గరే తీశారు.
అలాగే ఇప్పుడు మనం వెళ్ళే మార్గంలో మీరైతే చూడొచ్చు, రోడ్డుకు అటువైపున ఇటువైపున ఎక్కడ చూసినా కానీ ఎక్కువగా మనకి పామాయిల్ తోటలే కనిపిస్తూ ఉంటాయి. తూర్పుగోదావరి జిల్లాలోని గండేపల్లి మండలం అనగానే పామాయిల్ పంటలకి పెట్టింది పేరు. అయితే మనం ఈ మండలంలో ఏ గ్రామానికి వెళ్ళినా పామాయిల్ తోటలే ఎక్కువగా కనిపిస్తాయి. ఇక్కడ ప్రధాన పంట వచ్చేసి పామాయిల్ పంట. అలాగే గండేపల్లి మండలంలో ఉన్న ఈ సింగరంపాలెం గ్రామానికైతే ఒక ప్రత్యేకత అయితే ఉంది. పూర్వం రాజులు నవాబుల తర్వాత జమీందారీ పాలన అయితే కొనసాగింది. జమీందారీలు చుట్టుపక్కల ఉన్న కొన్ని గ్రామాలను తీసుకొని వాటిని పరిపాలిస్తూ ఉండేవారు. అలా పరిపాలించిన ప్రాంతాల్లో ఈ సింగరంపాలెం గ్రామం కూడా ఒకటి. అలాగే ఈ పక్కన మీరు చూస్తున్నదే సింగరంపాలెం దొరల సంస్థానం. అయితే ఇప్పటికీ సింగరాయపాలెం దొరగారు అనగానే ఈ చుట్టుపక్కల గ్రామాల్లో చాలా మంచి పేరుంది.
జరిగితే పెళ్లి జరగదు కదా. కట్టండ్రా అమ్మవారికి ముడుపు, వెయ్యండ్రా ఊరంతా.
ఫ్రెండ్స్, అలాగే ఇండియా మ్యాప్లో ఈ ప్రాంతం ఏ విధంగా ఉంటుందో మనమైతే ఇప్పుడు చూద్దాం.
ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు గోపీచంద్ గారి ఆక్సిజన్ మూవీ షూటింగ్ జరుపుకున్న లొకేషన్ దగ్గర అయితే ఉన్నాము. ముందుగా మనం అమ్మవారిని దర్శించుకొని ఆ తర్వాత ఆక్సిజన్ మూవీ షూటింగ్ ఇక్కడ ఎక్కడెక్కడ తీశారో మీకు వీడియో క్లిప్పుల ద్వారా నేను క్లియర్గా ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ప్రజెంట్ మనం ఆ లొకేషన్లో ఉన్నాం చూడండి. ఇదిగోండి ఆలయం అయితే అది అక్కడ ఉందన్నమాట. చూడండి, ఇది ఒక అడవి ప్రాంతమే, మరీ మారేడుమిల్లి అంత అడవి కాదు, ఇది కూడా అడవి అన్నమాట. ప్రశాంతమైన వాతావరణం ఉంటుందన్నమాట ఇక్కడైతే. మనమైతే ముందుగా అమ్మవారిని దర్శించుకొని ఆ తర్వాత ఆక్సిజన్ మూవీ ఇక్కడ ఎక్కడెక్కడ తీశారో అవన్నీ కూడా మనం చూద్దాం రండి. మొత్తం ఈ ప్లేస్ అంతా కూడా కవర్ చేశారు ఆక్సిజన్ మూవీలో. మీకు తెలుసు కదా, ఆ మూవీ రెండు వేల పదిహేడులో విడుదలైంది. యాక్షన్ థ్రిల్లర్గా ఆ మూవీ అయితే చిత్రీకరించారనమాట. సినిమా అయితే బాగానే ఉంటుంది, కానీ అప్పట్లో ప్రేక్షకుల ఆదరణ అంతగా పొందలేదు. ఆ మూవీలో కొన్ని సీన్స్ అయితే ఇక్కడే తీశారు. మీకు అన్నీ కూడా నేను క్లియర్గా చూపిస్తాను. అంతకంటే ముందు ఇక్కడ అమ్మవారిని దర్శించుకుందాం మనం. ఆలయం అయితే చాలా బాగుందబ్బా. చాలామందికి తెలియదు ఈ ఆలయం గురించి. కొంచెం మారుమూల ప్రాంతం కదా ఇది. చూడండి ఎంత బాగుందో. ఇదిగోండి ఇక్కడ అమ్మవారి పేరు అయితే రాసుంది, శ్రీ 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 మందకొండ మహాలక్ష్మి అమ్మవారి ఆలయం. అమ్మవారిని దర్శించుకుందాం రండి. చాలా బాగుంది ఇక్కడ, చాలా ప్రశాంతంగా ఉంది. ఇది స్టేజ్ అనుకుంటా, అంటే అమ్మవారి జాతర జరిగే టైంలో ఇక్కడ ఇక్కడ కార్యక్రమాలు అవి కూడా చేస్తారన్నమాట. స్టేజ్ అది చాలా బాగా కట్టారు ఆలయం అయితే. చూడండి చుట్టూ చూద్దాం ముందు ఒకసారి మీకు ఆలయాన్ని చూపిస్తాను. ఇలాంటి మారుమూల ప్రాంతంలో ఈ ఆలయం ఉండటం చాలా బాగుంది మనకైతే చూడటం. చాలా బాగా నిర్మించారు ఆలయం, చిన్నదైనా చాలా బాగుంది. ఎదరు చూడండి షెడ్డు చాలా ఖాళీ ఉంది ఇక్కడైతే. షూటింగ్ చేయడానికి ఎంతకన్నా మంచి ప్లేస్ ఎక్కడ దొరికిద్ది, అందుకే ఇక్కడ తీశారనమాట ఆక్సిజన్ మూవీ షూటింగ్.
ఫ్రెండ్స్, అలాగే ఈ మందకొండ మహాలక్ష్మి అమ్మవారి జాతర అయితే కోరుకొండ తిరునాళ్ళు ఎప్పుడు జరుగుతుందో అదే రోజున అమ్మవారి జాతర కూడా చాలా అద్భుతంగా చేస్తారట.
చూడండి అమ్మవారు అయితే ఈ విధంగా ఉంటారు. అమ్మవారు ఇక్కడ గ్రామ దేవత. చూడండి, దర్శించుకోండి ఒకసారి.
ఇది ఫ్రెండ్స్ అమ్మవారి ఆలయం అయితే ఈ విధంగా ఉంది. ఇప్పుడు మనం ఆక్సిజన్ మూవీ ఇక్కడ ఎక్కడెక్కడ తీశారో ఆ లొకేషన్స్ అన్నీ కూడా మనం చూద్దాం. ఇంకోటి ఏంటంటే ఆ మూవీ తీసినప్పుడు నేను ఇక్కడ షూటింగ్ చూడడానికి వచ్చాను, అందుకే నాకు క్లియర్గా తెలుసు అనమాట ఇక్కడ ఎక్కడెక్కడ తీశారనేది. ఫ్రెండ్స్, లోపల మనం అమ్మవారిని అయితే దర్శించుకున్నాం కదా. ఇప్పుడైతే ఆక్సిజన్ మూవీ షూటింగ్ ఎక్కడెక్కడ తీశారో ఆ లొకేషన్స్ అన్నీ కూడా చూద్దాము. ముందుగా ఇగోండి ఇక్కడ తీశారనమాట. ఇక్కడ మీకు ఇక్కడ ఏ సీన్ తీశారో వీడియో క్లిప్ ద్వారా నేను చూపిస్తాను. ఇప్పుడు దగ్గరికి వెళ్దాం రండి. ఇక్కడ గోపీచంద్ గారు అమ్మవారిని నమస్కరించుకుంటూ ఉంటారనమాట. ఇక్కడ ఈ చెట్టు కింద విగ్రహాలు అవి ఉంటాయి, అమ్మవారి విగ్రహాలు. ఇక్కడ ముడుపు కట్టే ప్లేస్ అనమాట. ఇక్కడ గోపీచంద్ గారు, రాశి కన్నా గారు ఇక్కడ అమ్మవారిని దర్శించుకుంటూ ఉంటే వెనకాల ఇటువైపు నుండి ఇటువైపు నుండి విలన్స్ వస్తారనమాట, రౌడీస్ వస్తారు వెనకాల నుండి. వాళ్ళని ఆ కిక్ శ్యామ్ గారు ఉన్నారు కదా, ఆయన కొడుతూ ఉంటారు. ఆ ఫైట్ సీన్ ఎక్కడ తీశారు మొత్తం ఇదే ప్లేస్లో
ఈ సంవత్సరం జాతర స్పెషల్ ఏంటంటే అమ్మవారికి వాళ్ళని బలివ్వటం.
చూశారు కదా. ఇంకొక ప్లేస్కి వెళ్దాం. ఇదే ఆక్సిజన్ మూవీలో ఇక్కడ తిరణాల చెట్టు అంతా వేసారనమాట. జాయింట్ విల్లు ఇలాంటివి, రంకుల రత్నం ఇలాంటివన్నీ ఉంటాయి ఇదే ప్లేస్లో. మీకు ఆ వీడియో క్లిప్ కూడా వేస్తాను చూడండి.
బాబు వెళ్తూ ఒక సెల్ఫీ తీసుకుందామా?
అలాగే తీసుకుందాం.
మీరు ఫోటోలతో సెల్ఫీలు దిగుతారు, నేనైతే డైరెక్ట్ గా దిగా.
గోపీచంద్ గారు అదే మూవీలో ఐస్ క్రీమ్ తింటారా అని అడుగుతారనమాట రాశి కన్నా గారిని. ఇక్కడ ఇదే ప్లేస్లో అది ఆ సీన్ ఇక్కడే తీశారు. ఆ సీన్ కూడా చూసేయండి, వీడియో క్లిప్ అయితే ప్లే చేస్తాను చూడండి. ఇదే ప్లేస్లో ఇక్కడే ఈ పక్కనే మనకి ఐస్ క్రీమ్ బండి ఉంటుంది. ఐస్ క్రీమ్ కొనిస్తారనమాట రాశి కన్నా గారికి, ఇంకొక వేరే వాళ్ళు ఉంటారు కదా వాళ్ళకి. ఆ సీన్లో ఆలీ గారు కూడా ఉంటారు ఇక్కడ తీసిన సీన్లో.
నువ్వు తింటావా?
తింటా.
సర్కో, నీ కోన్ వేసుకోవాలా పుల్ల వేసుకోవాలా?
ఇదంతా మీకు వింత, నాకు చెత్త, మీరే తినండి.
బాబు మూడు పుల్లైస్ లేవు.
చాలా ప్రశాంతంగా ఉంది ఈ ప్లేస్ అయితే. మీకు ఆ మూవీలో ఫైట్ సీన్ అంతా ఎక్కువగా ఇక్కడే తీశారనమాట. జాతరలో జరిగే ఫైట్ సీన్ అంతా ఇక్కడే తీశారు. ఆ సీన్లో గోపీచంద్ గారు ఫైట్ చేయరు, మొత్తం కిక్ శ్యామ్ గారే ఫైట్ చేస్తారనమాట. గోపీచంద్ గారికి తెలియకుండా కిక్ శ్యామ్ గారే ఫైట్ చేస్తారు. ఆ ఫైట్ అంతా కూడా ఇక్కడే తీశారు. ఫైటర్స్ అందరూ కూడా మొత్తం తమిళనాడు వారు అనమాట. ఫైటర్స్ తమిళనాడు నుంచి వచ్చారు ఆ మూవీలో ఫైట్ చేసిన వారు.
ఇక్కడ జాతర టైంలో ఆదివారం ఇలాంటి టైంలో మంగళవారం వచ్చినప్పుడు భక్తులు అమ్మవారి ఆలయానికి వచ్చినప్పుడు భక్తులు వంటలు అవి చేసుకోవడానికి ప్లేస్ అన్నమాట. ఒక మండపం ఇది బాగా కట్టించారబ్బా. ఇగోండి ఇక్కడ కూడా కొన్ని సీన్స్ తీశారనమాట. మొత్తం జాతర సీన్ అంతా కూడా మనకి ఆక్సిజన్ మూవీలో మ్యాక్సిమం ఇదే ప్లేస్లో తీశారు. ఇంత మారుమూల గ్రామంకి వచ్చి గ్రామానికి వచ్చి షూట్ చేశారనమాట. మూవీ హిట్ అయితే ఈ లొకేషను చాలా పేరు వచ్చును. ఈ లొకేషన్ గురించి మూవీ హిట్ అవ్వలేదు కదా, యావరేజ్ బాగానే ఉంటుంది సినిమా అయితే. ఆ ఫైట్లో లాస్ట్లో గోపీచంద్ గారు మొత్తం అందరూ కూడా వెహికల్స్లో ఎక్కి వెళ్ళిపోతారు కదా, ఇటు వెళ్ళిపోతారు అనమాట. ఇటు ఇటే.
నా గురి తప్పింది, మరి నీది?
నా గురి వాడి మీదే ఉంది.
ఫ్రెండ్స్, అలాగే కోరుకొండ తిరణాలప్పుడు ఇక్కడ కూడా జాతర జరుగుతుందట. కోరుకొండ నరసింహస్వామి తిరణాలు ఎప్పుడు వస్తుందో అదే రోజున ఇక్కడ స్టార్ట్ చేస్తారట. ఇది ఫ్రెండ్స్ చూశారు కదా సింగరాయపాలెం గ్రామంలో ఉన్న మందకొండ మహాలక్ష్మి అమ్మవారి ఆలయాన్ని. అలాగే ఇక్కడ రెండు వేల పదిహేడులో విడుదలైన గోపీచంద్ గారి ఆక్సిజన్ మూవీ షూటింగ్ జరుపుకున్న లొకేషన్ కూడా మీరు చూశారు కదా. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి గోదావరి చిన్నోడు యూట్యూబ్ ఛానల్. జై హింద్.